చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ పంతొమ్మిది నెలల కాలంలో ముప్పై ఒక్క మంది పిల్లలు, హాస్టల్లో ఉండేటటువంటి పిల్లలు చనిపోయినటువంటి పరిస్థితి. నిన్నటికి నిన్న ఇంకొక ఆశ్రమ పాఠశాల విద్యార్థిని బలైంది. విద్యార్థిని తల్లిదండ్రులు కొర్రా భాస్కర్రావు లక్ష్మీ దంపతుల కథనం ప్రకారం కొర్రా పూజిత పద్నాలుగు సంవత్సరాలు, పెదబయలు గిరిజన సంక్షేమ ఆశ్రమ బాలికల పాఠశాల టూలో తొమ్మిదో తరగతి చదువుతుంది. ఈ నెల ఎనిమిదిన సంక్రాంతి సెలవులు ఇవ్వడంతో ఇంటికి వచ్చింది. గొంతులో నొప్పి, దగ్గు వస్తుందని చెప్పడంతో పదిన తల్లిదండ్రులు ఏదైతే పెదబయలు పిహెచ్సికి తీసుకెళ్లి పరీక్ష చేయించారు. హెచ్బి సిక్స్ పాయింట్ టూ ఉందని మందులు ఇచ్చారు. ముంచగి పట్టు ముంచగిపుట్టు ఏరియా ఆసుపత్రికి వెళ్లాలని సూచనతో అక్కడ మళ్లీ పరీక్షలు చేసి తేడా ఏమీ లేదని చెప్పారు. దీంతో పూజితను తల్లిదండ్రులు ఇంటికి తీసుకొచ్చారు. ఈ నెల పద్నాలుగున పూజిత గొంతు నొప్పి ఎక్కువైంది, శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడింది. దీంతో తల్లిదండ్రులు ఉదయం ఎనిమిది గంటలకు వన్ not eight అంబులెన్స్కి ఫోన్ చేశారు. అయితే రెండు గంటలు పడుతుందని సిబ్బంది సమాధానం చెప్పారు. వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ రావడానికి రెండు గంటలు పట్టిందని చెప్పారంట. ఎలా ఉందో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దారుణమైనటువంటి పరిస్థితి ఒకసారి మీరు చూడండి. తర్వాత దీంతో ఎంపీటీసీ ద్వారా తల్లిదండ్రులు వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేస్తే గంటలో వస్తామని సిబ్బంది బదులిచ్చారు. ఎంతకు వన్ నాట్ ఎయిట్ రాకపోవడంతో ఆటోలో ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న పెద్దబయలు పిహెచ్సికి వెళ్లారు. అక్కడ వైద్య సిబ్బంది పరీక్షలు చేసి వెంటనే పాడేరు జిల్లా ఆసుపత్రికి తీసుకెళ్లాలని రిఫర్ చేస్తే అక్కడ కూడా వన్ నాట్ ఎయిట్ అందుబాటులో లేకపోవడంతో కుటుంబ సభ్యుల ఒత్తిడి మేరకు ఆసుపత్రి సిబ్బంది పిహెచ్సి అంబులెన్స్ లో పూజితను తరలించారు. పాడేరు జిల్లా ఆసుపత్రిలో వైద్యం అందిస్తుండగా పరిస్థితి వికటించి పూజిత పద్నాలుగేళ్ల పూజిత మరణించినటువంటి పరిస్థితి. ఓ పక్క అంబులెన్సులు సకాలంలో రాలేదు, ఇంకొక పక్క అక్కడ పాఠశాలలోనే అమ్మాయికి ఆరోగ్యం క్షీణించేటటువంటి పరిస్థితి. ఎందుకంటే సరైనటువంటి తాగునీరు అక్కడ ఉండట్లేదు, కలుషితమైనటువంటి నీరు తాగుతా ఉన్నారనేది మనం చూస్తూనే ఉన్నాం. ఈ ప్రభుత్వం వచ్చిన పంతొమ్మిది నెలల్లో ముప్పై ఒక్క ముప్పై ఒకటవ విద్యార్థి విద్యార్థులు మరణించారు, ముప్పై ఒక్క మంది. ఇది ముప్పై ఒకటవ మరణం. ప్రభుత్వ మరణాలు ఇవన్నీ, ప్రభుత్వ హత్యలు. చిన్న పిల్లల్ని పొట్టన పెట్టుకుంటా ఉన్నారు. కనీసం ఇప్పటికైనా చర్యలు తీసుకోండి, ఇంకా మిగిలిన పిల్లలు చనిపోకుండా. పంతొమ్మిది నెలల్లో ముప్పై ఒక్క మంది పిల్లలు చనిపోవటం ఏందండి? ప్రభుత్వ స్కూల్లో చదివేటటువంటి పిల్లలు, ప్రభుత్వ హాస్టల్లో ఉండేటటువంటి పిల్లలు, ఎంత దారుణమైనటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉందో చూడండి. మూడు లక్షల మూడు వేల కోట్లు అప్పులు చేశారు ఇప్పటి వరకు. పిల్లలకు కనీసం తాగునీరు కూడా ఇవ్వలేనటువంటి దిక్కుమాలిన స్థితిలో ఈ ప్రభుత్వం ఉండి పిల్లల్ని పొట్టన పెట్టుకుంటుందంటే ఏం చేయాలి ఈ ప్రభుత్వాన్ని? నిమ్మకు నీరెత్తినట్టున్నారు. ముఖ్యమంత్రి స్పెషల్ ఫ్లైట్లో తిరుగుతాడు, ఉప ముఖ్యమంత్రి స్పెషల్ ఫ్లైట్, సకల శాఖల విధ్వంస మంత్రి నారా లోకేష్ స్పెషల్ ఫ్లైట్, పిల్లలకు మాత్రం తాగటానికి మంచి నీరు ఉండదు. పంతొమ్మిది నెలలు ముప్పై ఒక్క మంది చనిపోతారు. ఇది ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత పరిస్థితి.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.